ఇక్కడ వాల్మీకి భవనంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి వచ్చిన వాల్మీకి బంధువులందరికీ మరియు ముఖ్యంగా విలేకరులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు విషయం ఏమిటంటే, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పోరాడుతున్న మా వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చడానికి కొట్లాడుతున్న విషయం గురించి డీకే అరుణమ్మ గారు పార్లమెంటులో మాట్లాడడం జరిగింది. కావున ఆమెకు కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియ తెలుపుటకే మా మేమంతా ఈరోజు ఒక్క చోటికి చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, పంతొమ్మిది వందల యాభై రెండుకు ముందు వాల్మీకి బోయలు ఎస్టీ జాబితాలోనే ఉన్నవారు. కానీ అప్పటి అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారు వచ్చిన తర్వాత మైదానంలో ఉన్నవారు, అదేవిధంగా అడవిలో ఉన్నవారిని చేర్చలేదని చెప్పిండ్రు. మాకు సపరేట్ వాల్మీకి వాల్మీకి బోయలను మాత్రమే మాకు సపరేట్ నివేదిక పంపాలని ప్రభుత్వానికి కోరగా అది పంపించిందా లేదో కూడా తెలియదు మాకు ఇప్పటివరకు. ఇప్పుడున్న ప్రభుత్వం కంపల్సరీ ఈ వాల్మీకి బిడ్డలని ఎస్టీ జాబితాలో చేర్చడానికి నివేదిక పంపాలని కోరుకుంటూ, ఈ వేదిక ద్వారా కోరుకుంటూ, అదేవిధంగా కేంద్రం ప్రభుత్వం కూడా వాల్మీకి బిడ్డల మీద చొరవ చూపి తొందరగా ఎస్టీ జాబితాలో చేర్చాలని కోరుతున్నాము. అదేవిధంగా బోయలకు ప్రధాన వృత్తి వేటగా ఉండేది అప్పుడు. ఇప్పుడు ఆ వేట కూడా లేకుండా పోయింది ప్రభుత్వాల నుంచి. కాబట్టి కూలి చేసినా నాలి చేసినా ఏమి వారికి అంటదు కాబట్టి, సరిపోతలేదు. కాబట్టి మా బిడ్డల అభివృద్ధి కోసం కార్పొరేషన్లు కానీ ఇవన్నీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాలను కోరుతూ, అదేవిధంగా కోరుచు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలని కోరుకుంటూ, మొట్టమొదటిసారి డీకే అరుణమ్మ గారు పార్లమెంటులో మాట్లాడినందుకు ఆమెకి మరీ మరీ మా వాల్మీకి బిడ్డల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నారాయణపేట జిల్లా వాల్మీకి సంఘం తరపున మరియు అదేవిధంగా మరియు నర్వ మండలం వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సభకు విచ్చేసిన.
వాల్మీకి సోదరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాల్మీకులు బీసీలుగా కొనసాగుతూ ఉన్నారు. మరియు ఇంతకుముందు మండల అధ్యక్షులు చెప్పినట్టు పంతొమ్మిది వందల యాభై ఏడు నీలం సంజీవరెడ్డి కాడ నుంచి వాల్మీకులకు అన్యాయం జరుగుతుంది. గత ప్రభుత్వాలకు ఎన్నోసార్లు మరియు వినతి పత్రాల ద్వారా, ధర్నాల ద్వారా, రాస్తారోకల ద్వారా మరియు ఎన్నో రకాలుగా అఫీషియల్గా ఎన్నో రకాలుగా కూడా గవర్నమెంట్కు విన్నవించుకోవడం జరిగింది, రాష్ట్ర ప్రభుత్వానికి మరియు కేంద్ర ప్రభుత్వానికి. మరి ఎప్పుడు కూడా వాల్మీకులకు న్యాయం చేయాలని చెప్పి సానుకూలంగా స్పందించలేదు. గత ఎలక్షన్లో, గత శాసనసభ ఎలక్షన్లో మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వాల్మీకులను ఖచ్చితంగా ఎస్టీ జాబితాలో చేరుస్తారని చెప్పి మనకు మాటిచ్చారు. అదే చనువుగా ఈ నారాయణపేట జిల్లా నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు శాసనసభ్యులు గారికి, నారాయణపేట నియోజకవర్గం శాసనసభ్యులు గారికి మరియు ముక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు గారికి, అదేవిధంగా మరి మన పార్లమెంటు కాన్స్టిట్యున్సీ శాసనసభ్యురాలు గారికి మరియు వాల్మీకి జిల్లా కమిటీ తరఫున అన్ని మండల కమిటీల తరఫున వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలోనైతేనే పార్లమెంట్లోనైతేనే మా వాల్మీకుల గొంతు వినిపించాలి, మాకు న్యాయం జరిగేటట్లు ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా మా తరఫున న్యాయం చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి స్పందిస్తూ మరియు నిన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో మన పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణమ్మ గారు మరియు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి ఎస్పెషల్లీ తెలుగులో అనువాదం తీసుకొని తెలుగులో చెప్తానని చెప్పి, ఎస్పెషల్లీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే బీసీలుగా ఉన్నారు. నార్త్ ఇండియా తీసుకోవచ్చు, పక్కన ఉన్న కర్ణాటక, దక్షిణ దక్షిణ భారతదేశానికి వస్తే కర్ణాటక, మరి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ బీసీలుగా కొనసాగుతూ ఉన్నారు. మరి పక్కనే ఉన్న శ్రీకాకుళం, విజయనగరం డిస్టిక్లో ఎస్సీలుగా కొనసాగుతూ ఉన్నారు. మరి ఎస్పెషల్లీ మా పార్లమెంటు అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వాల్మీకుల శాతం ఎక్కువ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో వాల్మీకులకు అన్యాయం జరుగుతుంది. అధ్యక్ష, మీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి ఆమె స్పష్టంగా మాట్లాడడం మాకు చాలా సంతోషదాయకం. మరియు మేము వాల్మీకులమందరం మాకు మా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చడానికి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎస్పెషల్లీ డీకే అరుణమ్మ మేడం గారికి మరియు ఈ నర్వ మండల వాల్మీకి కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.
నర్వ మండలంలోని వాల్మీకుల మందరము ముఖ్యంగా ఇక్కడ సమావేశానికి కారణం ఏంటంటే, నిన్న జరిగిన పార్లమెంటు సభలో మహబూబ్ నగర్ ఎంపీ అయిన శ్రీమతి డీకే అరుణమ్మ గారు వాల్మీకుల స్థితిగతుల గురించి చాలా స్పష్టంగా చెల్లప్ప కమిషన్ నివేదిక గురించి కానీ, వాల్మీకులకు ఎలాంటి కులవృత్తి లేకపోవడము, విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా వాల్మీకులు అనే ఒక కులం ఉందని గుర్తించి మేమందరం వెనుకబడ్డామనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టి వరకు తీసుకుపోవడం జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వాలు వాల్మీకులతో జెండాలు మోయించుకోవడము, జై కొట్టించుకోవడం వరకే పరిమితమయ్యాయి. ఓట్లకు ముందు బహిరంగ సభల్లో వాల్మీకుల చనుబాలు తాగి బ బతికినామని చెప్తారు, వాల్మీకుల ఇంట్లో అన్నం తిన్నామని చెప్తున్నారు ఒక నాయకులు. కానీ ఓట్లేసిన తర్వాత వాల్మీకులను అనేది విస్మరించడం జరిగింది. ఎన్నో విధాలుగా అన్ని రకాల కమిటీలు రకరకాలుగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, గతంలో ఉన్న వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో, పార్లమెంట్లో మాట్లాడవలసిందిగా కోరడం కూడా జరిగింది. కానీ గతంలో ఉన్న అన్ని గవర్నమెంట్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ మాతో ఓట్లు వేయించుకోవడం వరకు.
జాతి బిడ్డల మేలు కోసం ఎన్డీఏ గవర్నమెంట్ నిన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో మన ప్రియతమ పార్లమెంట్ సభ్యురాలైనటువంటి డీకే అరుణ గారు నిన్న జరిగినటువంటి పార్లమెంట్ సెక్షన్లో వాల్మీకి బిడ్డలకు జరిగినటువంటి అన్యాయం గురించి, వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని లేవనెత్తడం కోసం, సెంట్రల్ గవర్నమెంట్లో దృష్టికి తీసుకురావడం కోసం చేసినటువంటి ప్రయత్నం పార్లమెంటులో చర్చ చేయడం అనేది అభినందనీయమైన సంఘటన. దానికోసం ఆమె చేసినటువంటి కృషి కోసం, తను చేసినటువంటి చర్చ వాల్మీకులను భారతదేశంలోనే ఎస్టీ జాబితాలో చేర్చడం కోసం తన వంతు కృషి చేసింది. ఆ కృషి చేసినందుకోసమే ఆమెకు మన మానవతా దృక్పథంతో, కృతజ్ఞతా భావంతో ఆమెకి కృతజ్ఞతలు తెలియాలనతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
విధంగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ సభ ఉద్దేశం ఏమిటంటే.
మహబూబ్నగర్ ఎంపీ గారు డీకే అరుణమ్మ గారు మాట్లాడారు. మా బోయల ఎస్టీ జాబితా మళ్ళీ చిగురించిందని ఆశ కొనసాగుతుంది మాకు. మేడం గారు కూడా నిన్న అన్నారు, వేట బోయలంటేనే వేట, వేటతోనే బతికేటోళ్ళని, మా కులవృత్తి అనేది లేదు కనుక కనీసం ఎస్టీ హోదా ఇస్తే విద్యలో మరియు రాజకీయాల్లో మరియు అభివృద్ధి రంగాల్లో ముందు కొద్దిగా కొద్దిగా ముందు పోయి మా జీవనం కొనసాగించడానికి మంచిగా ఎస్టీ హోదా ఇస్తే మాకు చాలా సంతోషం. మేడం గారు ఈ పార్లమెంట్ సమావేశాల్లో కొద్దిగా చర్చ సాగి కొనసాగించిండ్రు. మరీ వచ్చే వచ్చే పార్లమెంట్ సమావేశాల వరకు కూడా మా ఎస్టీ హోదాను క్లియర్ చేసిస్తే మేడం గారికి చాలా సంతోషం, రుణపడి ఉంటాం మేడం గారికి. అందుకే ఈ సంగీ మేడం గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.